హాయ్ అండి అందరూ. ఇంకా మా పరిస్థితి అయితే ఈ విధంగా ఉండిద్దని అస్సలు అనుకోలేదనమాట. నిన్నటి రోజునైతే 4 కాడ నుంచి ఏందో ఒళ్ళు ఎచ్చగా ఉందని చూస్తే జ్వరం ఉందని చెప్పేసి జ్వరం మందులు తెచ్చేసి పోసామండి. కొంచెం పర్లేదు అనుకున్న టయానికి నైట్ ఫుల్ ఫీవర్ కాలిపోయిందనమాట. అసలు నిద్ర పోకుండా అసలు ఏడుస్తా ఒకటే ఇదిగా ఉందండి. ఇంకా రాత్రి తడిగుడ్డ పెట్టి తుడుస్తా ఉన్నా కానీ అస్సలు రికవర్ అవ్వలేదండి. అంటే రికవర్ అవ్వలేకపోయింది చిటితల్లి అయితే. అందుకని చెప్పేసి ఉదయాన్నే హాస్పిటల్ తీసుకొచ్చి ఫీవర్ చెక్ చేపిస్తే 103 ఉందని చెప్పారు. అసలు కాలిపోతుంది ఒళ్ళు. ఎప్పుడు వచ్చింది ఏంది ఇంత జ్వరం ఉందంటే నిన్నే మేడం వచ్చింది, 4 గంటప్పుడు వచ్చింది. జ్వరం ముందు పోసామని చూపిస్తే మళ్ళీ కొంచెం పోయిండమ్మ ఒళ్ళు కాలుతుందని చెప్పేసరికి పోసామండి. డాక్టర్ వచ్చలేక ఒక అరగంట గంట అరగంట అయిద్దమ్మా అని చెప్పేసరికి నా చిట్టి తల్లి ఏమో ఏడుస్తూ ఉందండి, అస్సలు ఉండలేదు. మనకి కొంచెం ఒళ్ళు ఎచ్చబడితేనే ఉండాలి, అలానే 103 అంటే పిల్లలు తట్టుకోవాలి కదండి. అసలు ఉండకుండా ఏడుస్తూ ఉంది. ఎప్పటికప్పుడు తడిగుడ్డ పెట్టి తుడుస్తూ ఉన్నా కానీ ఆ విధంగానే ఉందన్నమాట. ఇంకా కంతలు అయితే కాలుతున్నాయండి. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మాయికి అయితే మాత్రం ఇంకా ఎప్పటికప్పుడు తడిగుడ్డ పెట్టి తుడుస్తూ ఉన్నాము. ఇంకా ఈ విధంగా అవుతుందని అనుకోలేదు. అయితే చాలా బాగా ఆడుకుందండి. ఇంకా ఎంత అంటే అంత చాలా బాగా ఆడుకుంది. ఎప్పుడైనా కానీ హుషారుగా ఉండే నా చిట్టి తల్లికి ఈ విధంగా ఉన్నట్టుండి సడన్గా వచ్చేసిందండి ఫీవర్ కూడా. వాతావరణం మారేసరికి మొన్నటిదాకా వానలు ఇప్పుడు ఎండ అయ్యేసరికి నేను అమ్మాయిని కింద కూడా వేయను, ఎప్పుడు ఉంచితే పైనే ఉంచుతాను. ఇంకా నేను మా ఆయన అయితే నవ్వేయడానికి ఎన్నో తంటాలు పడతా ఉన్నాము. ఇంకా బావ అయితే ఎప్పుడు చిట్టి తల్లి ఆడుతూ ఉంటే చూస్తాడు కదా, అంత ఫీవర్ ఉందని లేక ఆలోచిస్తున్నాడు, ఏందబ్బా ఇంత ఫీవర్ వచ్చింది సడన్గా ఉన్నట్టుండి, నైట్ మందులు కూడా వేసినా కానీ తగ్గలేదని చెప్పేసి. ఇంకప్పుడు మా అమ్మాయికి తగ్గేది పేట అని చెప్పేసి పేటకు వచ్చేసాము. ఆ ముందు రోజు ఇంకా చూయించుకొచ్చాను. చూయించుకొచ్చిన తర్వాత అయితే ఇంకా ఆడుకుంటా ఉందండి పిల్లలతో. ఈ విధంగా అయితే కాసేపు అయితే మామూలుగా వచ్చేసారనమాట పిల్లలు హాస్పిటల్ నుంచి వచ్చినాక వచ్చి ఆడిస్తూ ఉన్నారనమాట. వచ్చి ఆడిస్తూ ఉంటే చాలా వాటికి చాలా బాగా ఆడుకుంటా ఉంది. ఆ విధంగా ఆడిస్తారండి అమ్మాయిని అయితే పిల్లలు. ఇంకా తర్వాత అసలు చూడండి ఎట్లా ఆడుకునిద్దో మీకే చూపిస్తాను. అయితే ఇంక అమ్మాయి ఇంక మార్నింగ్ అయిందండి. ముందుగా అయితే ఈ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి రెడీ చేస్తూ ఉన్నాం. ఫుల్ ఫీవర్ ఉందండి. అయినా కానీ నవ్వించడానికి నేను బాగా నాన్న తంటాలు పడ్డాము. ఇంకా తర్వాత ఏమో ఉదయాన్నే లేచినా కానీ అస్సలు ఆడుకోవట్లేదు అనమాట. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ఇంకా హాస్పిటల్లోనే ఆ విధంగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళే ముందు ఈ విధంగా ఆడుకుందండి, చూసారు కదా. ఇంకా అమ్మాయి ఏమో ఇంకా మనిషిని కాడే ఉంటుంది కానీ చేయి దిగట్లేదు అనమాట. ఏమి ఇచ్చినా కానీ ఇసురు నూగుతూ ఉంది, నాకు వద్దు పో అని. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంజక్షన్ అంటే మామూలుగా పోలియో ఇంజక్షన్ చేస్తారు కదా, 2 సార్లు చేస్తే 2 సార్లు ఒకసారి ఫీవర్ వచ్చింది, ఒకసారి ఫీవర్ రాలేదు.
పుట్టినాక ఫస్ట్ టైం అండి ఫీవర్ రావటం. అసలు రావటం కూడా అసలు అంత ఫీవర్ వచ్చిద్దని అనుకోలేదు. ఇంకా బావకైతే ఇంకా కలుపుకి వెళ్దామని చెప్పేసి జనాన్ని మాట్లాడుకుంటా ఉన్నాడు. సడన్గా ఉన్నట్టుండి చిట్టి తల్లికి అయితే బాగాలేదు కదండి, అందుకని చెప్పేసి అన్నీ ముందు పక్కన పెట్టి చిట్టి తల్లి చూపించాలని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే ఈ విధంగా చెప్పేశారనమాట. తగ్గపోతే మళ్ళీ తీసుకొని రండి, బ్లడ్ టెస్ట్ చేయాలి, మీరు ఆ విధంగా చేయొద్దని చెప్పారు. సరే అని చెప్పాము. ఇంకా సూపర్స్కి వచ్చామండి. ఇప్పుడు దాకా పిల్లలతో అంతా బాగా ఎంజాయ్ చేసి నాకు ఏడుస్తూ ఉంది, నీరసంగా ఉండి అస్సలు ఏడుపు ఆపట్లేదు అనమాట. ఇంకా వీడియో కెమెరా చూపిస్తే ఎప్పుడైనా కానీ హాయ్ చెప్పిద్దండి, హాయ్ అని చెయ్యి ఊపిద్ది. ఇప్పుడు అసలు ఏడుస్తుంది కానీ చెయ్యి కూడా ఎత్తట్లేదు అనమాట. ఇంకా హుషారుంటే మాత్రం ఎంతో బాగుండేది. ఇప్పుడు అదంతా అయిపోయిందండి. హుషారు లేకపోయేసరికి ఏడుస్తూ ఉందన్నమాట. పాలు తాగట్లేదు, పాలు ఇచ్చినా కానీ ఎవరికన్నా ఎత్తుకోవడానికి ఇచ్చిన ఎవ్వరి కాడికి వెళ్ళట్లేదు. నా కాడేమో ఏడుస్తూ ఉంది. ఇంకా అమ్మ చేను కాడికి వెళ్ళిందనమాట. ఇంకా చివరికైతే నా చిట్టి తల్లిని ఇంక ఈ విధంగా వేసి జో కొడతా ఉన్నానండి. ఇంకా నిద్రపోయి లేసిందనమాట. ఇప్పుడు దాకా ఆడి ఆడి నిద్రపోయి లేసిందండి. మందులు కూడా అయితే వేసాను. కొంచెం ఒళ్ళు అయితే చల్లగానే ఉంది, చిరాకు పుట్టి ఏడుస్తూ ఉంది. స్నానం ఏం చేయించకూడదు, ఒళ్ళు అయితే తుడవాలన్నమాట. ఇంకా ఈ వాతావరణం మారినాక మేము హాస్పిటల్కి వెళ్తే చాలామంది పిల్లలు జ్వరంతో బాధపడతా ఆడికి వచ్చారండి. మేము చాలామందిని చూసామన్నమాట ఈరోజు. ఇంకా మందులు వేసినా కొంచెం చల్లగా చెమటలు పోసి బాగా ఆడుకుందండి. మళ్ళీ ఉన్నట్టుండి ఈవినింగ్కి నీరసం వచ్చేసి ఆడుకోకుండా అసలు కళ్ళు నలుపుకుంటూ నిద్రపోకుండా పాలు ఇచ్చినా కానీ ఆ విధంగా చేస్తూ ఉంది. ఇంకా ఫస్ట్ టైం అనమాట ఈ సిచ్యువేషన్ మేము ఫేస్ చేయటం. ఇంత బాధ ఉండిద్దని అనుకోలేదండి. ఇంకా నా చిట్టి తల్లిని చూసి నాకు అర్థమైంది, అమ్మ ఎంత బాధ ఉందో ఏమో అని చెప్పేసి. నవ్వడానికి ఎన్నో తంటాలు పడుతున్నాం అనమాట నేను మా అమ్మమ్మ. మా ఆయన వచ్చేసి అమ్మాయికి ఇడ్లీ తేడానికి వెళ్ళాడండి. కొంచెం వస్తా వస్తా అని పెట్టామన్నమాట ఇడ్లీ. ఫుడ్ అంటే అన్నం కొంచెం పెట్టకూడదని చెప్పేసి అన్నం పెట్టకుండా ఇడ్లీ, బ్రెడ్, పాలు అవి తాపుతా ఉన్నాం అనమాట. ఫ్రూట్స్ కూడా ఏం లేదండి, కొంచెం లైట్గా దగ్గు అనేది జలుబు ఉందన్నమాట, అందుకని ఏం పెట్టట్లేదు. ఇంక అసలు ఏడుపు ఆపిద్దేమో అనుకుంటే ఎందుకైనా ఆపుతుందా ఏడుపు, అస్సలు కాపట్లేదు అనమాట. ఇంక ఈ విధంగానే ఏడుస్తూ ఉంది. ఇంకా చూడాలండి ఇంకా అమ్మాయికి ఏ విధంగా ఉండిద్దని చెప్పేసి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ వీడియో తీస్తూ ఉంటాను. జస్ట్ నార్మల్గా నేను ఫ్లాష్ వెలిగిద్దని పెడితే అది వీడియో ఆన్ అయిపోయిందండి. అందుకని తీస్తూ ఉంటే ఎప్పుడైనా కానీ సెల్ ముందు పెట్టి వీడియో తీస్తే నవ్వే నా చిట్టి తల్లి. ఇంకా చూసారా ఇంకే విధంగా ఉందో. ఈ వాతావరణం మారినాక మనం చాలా ఓటికి చాలా బాగుండాలండి. ఇంకా కళ్ళు ఆర్పిద్దేమో అని చెప్పేసి చూస్తుంటే కళ్ళు అస్సలు ఆర్పట్లేదు అనమాట. అంతే చూస్తూ ఉంది, దిగులుగా నీరసంగా ఉందన్నమాట. అసలు ఏమి ఇచ్చినా తినట్లేదు, ఏం చేసినా నవ్వట్లేదు, ఏమి ఇచ్చినా ఆడుకోవట్లేదండి. అసలు ఒకటే ఏడుపు అనమాట, కళ్ళు నలపటం ఏడవటం.
ఇంకా అదే అంటేనేమో పిల్లలకి ఇస్తే పిల్లల కాడికి అస్సలు పోవట్లేదు. నేనేమో పని చేసుకుందాం అంటే అస్సలు నా చేయి దిగట్లేదు. పని ఏముందిలే అని చెప్పేసి ముందు నా చిట్టి తల్లిని ఎత్తుకున్నానండి. ఇంకా చిట్టి తల్లి ఏమో అస్సలకి ఉండలేకపోతుంది. మనమే ఫీవర్ తగిలితే ఉండలేము కదా. ఇంకా కొంచెం తడి బట్ట పెట్టేసి కాసేపు అయిన తర్వాత చూపిస్తేనేమో కొంచెం రికవర్ అయిపోయిందనమాట. మా అమ్మ వచ్చేసరికి మమ్మొత్తే మాత్రం ఎంత నీరసం అన్నా పోయిద్దనమాట. తడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడిచేసానమాట. మందులు అవన్నీ వేసాను. ఇంకా కింద కూర్చోబెడితే మా అమ్మతో ఆడుకుంటా ఉందండి మా బుడ్డదైతే వచ్చేసి. ఎవరున్నా లేకపోయినా కానీ నా చిట్టి తల్లికి మాత్రం మా అమ్మ ఉండాల్సిందే అనమాట. అందుకని చెప్పేసి అమ్మ అయితే ఆడిస్తూ ఉందనమాట. కింద ఉండి ఒక పేస్ట్ తీసుకుని అయితే ఆడుకుంటా ఉందండి. ఇప్పుడైతే కొంచెం పర్లేదు. నైట్ అయితే చూడాలా, నైట్ కూడా వచ్చిద్దేమో. ఇంకా ఈ 2 డేస్ ఫీవర్ రాకపోతే సరేనాయే, ఫీవర్ వస్తే తీసుకుని అని చెప్పి డాక్టర్ గారు చెప్పారనమాట. తర్వాత ఏం జరిగిందనేది మీకు ముందుగా అప్డేట్ ఇస్తూ ఉంటాను, సరేనా? మన ఛానల్ ఫాలో అవ్వండి. నా చిట్టి తల్లికి ఏమో ఒక రీతి అయితే గడిచిందండి. ఇంకా తెల్లారిందని చెప్పేసి లేపు మందులు పోయాలా, ఎందుకంటే మిడ్ నైట్ ఫుల్ ఫీవర్ వచ్చేసిందనమాట. చాలా అసలు భయం వేసింది రాత్రి అయితే. నిద్ర పోనీయకుండా అసలు ఏడవటం, పాలిచ్చిన ఏడవటం, ఎత్తుకున్న ఏడవటం, చాలా ఇది చేసేసింది. ఇంకా చిట్టిదైతే మాత్రం అసలు హుషారు లేకే కదండి. ఇంకా అసలు ఈ విధంగా ఎంతో బాధపడుతున్నాం అనమాట మా అమ్మాయి గురించి మేమైతే. ఇంకా ఒకవేళ ఫోన్ చూపించినా ఇట్లా ఉంటుంది అనుకుంటే అసలు దేని మీద లేదనమాట. ఉంటే ఆడుకునిద్ది, కెమెరా ఆన్ చేయగానే నవ్వుతూ హాయ్ చెప్పేది. ఇప్పుడు అసలు కొంచెం కూడా హుషారు లేదండి. పేకపోయింది మొహం. మాకైతే చాలా బాధగా ఉంది ఈ పరిస్థితిలో మా అమ్మాయిని చూడటం అయితే. నైట్ ఏంటా, నైట్ కూడా అసలు ఏంది ఏమైంది, నైట్ అస్సలకే పడుకోవట్లేదు అని ఎంతో అనుకుంటున్నా కానీ అసలు అదిరిపోయిందేమో, అదురు జ్వరమేమో. పొగులంతా బాగానే ఆడుకుని నైట్ వచ్చేసి ఫీవర్ వస్తూ ఉంది. ఇంకెంత ఆడిద్దాం అనుకున్నా కానీ అస్సలు ఆడట్లేదండి. చూసారు కదా ఏ విధంగా ఏడుస్తుందో. ఇంకా ఊరకనే కొంచెం చిక్కిలి గిల్లి ఉండేదండి. చిక్కిలి గిల్లి పెట్టినా కానీ ఏడుస్తుంది కానీ నవ్వట్లేదు అనమాట. చూసారు కదా, ఇంకా వాతావరణం మారలేక పిల్లలకి ఈ విధంగా వస్తుందండి. పిల్లలు ఉన్నవాళ్ళు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. 3 మంత్స్ మంత్ మంత్కి జలుబు చేసి నా చిట్టి తల్లికి 3 మంత్స్ జలుబు చేయకపోతే డాక్టర్ గారు చాలా గ్రేట్ అమ్మ, వర్షాకాలంలో అందరూ జలుబులు అని వచ్చారు, మీ అమ్మాయికి నెలకి నెలకి జలుబు చేసిద్ది కదా, 3 మంత్స్ గ్రేట్, ఫీవర్ ఏం కాదులే తగ్గిద్దని చెప్పేసి 2 టైప్స్ పారాసెటమాల్ రాశారనమాట. మందులు వచ్చేసి అమ్మాయికి జ్వరం మందులు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటి, ఇది కొంచెం తక్కువ ఉంటే కొంచెం తగ్గించేయండి డోస్ అని చెప్పేసి. ఇంకా నవ్విద్దామన్నా నవ్వట్లేదండి. ఇంక ఈ వీడియో వచ్చేసింతే, తగ్గిందా తగ్గలేదని చెప్పేసి మీకు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినాక వీడియో పెడతాను ఏ విధంగా ఉందని చెప్పేసి.